హైదరాబాద్ లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు హైదరాబాద్లోని హుస్సేన్ సాగర్ కి వరద పోటెత్తుతుంది. వరద నీటితో హుస్సేన్ సాగర్ నిండుకుండలా మారింది. పూర్తి నీటి మట్టం 514 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 513.21 అడుగులుగా ఉంది. వరద ఉధృతత ఎక్కువగా ఉండటంతో జీహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. సాగర్లోకి చేరుతున్న వరద నీటిని కిందికి వదిలేస్తున్నారు. లోతట్టు ప్రాంతాల వాసులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.